శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్రంలో రాశి ఫలాలకు ప్రత్యేకమైన ప్రాధాన్యతని చెప్పటం జరిగింది. దినఫలాలు, వారఫలాలు, పక్షఫలాలు, మాసఫలాలు, సంవత్సర ఫలాలు ఇలా రకరకాలుగా రాశి ఫలితాలను బట్టి ద్వాదశ రాసుల వాళ్ళకి అంటే పన్నెండు రాసుల వాళ్ళకి భవిష్యత్తును నిర్దేశించడం జరుగుతుంది. దీన్ని గోచార ఫలితం అనే పేరుతో పిలుస్తారు. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో సంవత్సరం మొత్తం కూడా అదృష్టం కలిసి రావాలన్నా, సమస్యల నుంచి బయటపడాలన్నా మీ జన్మరాశిని బట్టి లేదా మీ నామరాశిని బట్టి సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి. సంవత్సర ఫలితాలలో గ్రహాల సంచారాన్ని బట్టి ఏ గ్రహాలు యోగిస్తున్నాయో, ఏ గ్రహాలు యోగించటం లేదో తెలుసుకోవాలి. యోగించని గ్రహాలకు ప్రత్యేకమైన పరిహారాలు పాటించుకోవటం ద్వారా, పూజలు చేసుకోవటం ద్వారా యోగించే విధంగా యోగించని గ్రహాలను కూడా చేసుకోవాలి. అప్పుడు రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం పన్నెండు రాసుల వాళ్ళు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అయితే ఈ రాశి ఫలితాలు చూసుకునేటప్పుడు కొంతమంది జన్మరాశిని బట్టి రాశి ఫలితాలు చూసుకుంటారు, కొంతమంది నామరాశిని బట్టి రాశి ఫలితాలు చూసుకుంటారు. జన్మరాశి అంటే ఏంటంటే మీరు పుట్టిన date of birth, place of birth, time of బర్త్ని బట్టి మీకు ఒక జాతకం వస్తుంది. ఆ జాతకంలో జన్మ కుండలిలో, జాతక చక్రంలో చంద్రుడు ఏ రాశిలో ఉంటే అది మీ జన్మరాశి అవుతుంది. ఇలా జన్మరాశిని బట్టి ఫలితాలు చాలామంది చూసుకుంటారు. ఇంకొంతమంది పేరులో మొదటి అక్షరం బట్టి ఏ రాశి అయ్యిందో చూసుకొని రాశి ఫలితాలు చూసుకుంటారు. దాన్ని నామరాశి ఫలితం అనే పేరుతో పిలుస్తారు. జన్మరాశి ఫలితం లేదా నామరాశి ఫలితం, ఈ రెండింటిని చూసుకునేటప్పుడు జన్మరాశి ఫలితానికి ఎక్కువగా ప్రాధాన్యత ఉన్నట్లుగా, నామరాశి ఫలితానికి తక్కువ ప్రాధాన్యత ఉన్నట్లుగా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి date of birth, time of birth, place of బర్త్ను బట్టి తీసుకునే జన్మరాశే ఫలితాలను దాదాపుగా సరిగ్గా ఇస్తుంది. అయితే అరవై సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రం నామరాశి అంటే పేరులో మొదటి అక్షరాన్ని బట్టి వచ్చేటటువంటి రాశి ఫలితాలు కూడా ఎక్కువ శాతం ఖచ్చితంగానే ఉంటాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అయితే సంవత్సర ఫలితాలు తెలుసుకునేటప్పుడు ఎవరైనా ప్రధానంగా నాలుగు గ్రహాల సంచారం బట్టి సంవత్సర ఫలితాలు తెలుసుకోవాలి. గురువు, శని, రాహువు, కేతువు. ఈ నాలుగు గ్రహాలు సంవత్సరం మొత్తం ఎలా ఉన్నాయి, ఏ రాశిలో ఉన్నాయి, అలాగే మీ రాశికి ఈ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి అనే దాన్ని బట్టే సంవత్సర ఫలితం మొత్తం ఆధారపడి ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురువు పన్నెండు రాసుల్లో మూడు చోట్ల ఉంటున్నాడు. అంటే గురువు సంచారం అనేది మూడు రాసుల్లో ఉంటుంది. జనవరి ఒకటో తేదీ నుంచి జూన్ ఒకటో తేదీ వరకు గురువు మిథున రాశిలో ఉంటున్నాడు. జూన్ రెండో తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కర్కాటక రాశిలో ఉంటున్నాడు. నవంబర్ ఒకటో తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు గురువు సింహరాశిలో ఉంటున్నాడు. ఇలా ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం దేవగురు బృహస్పతి మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి ఈ మూడు రాశుల్లో సంచారం మారుతూ ఉండటం అనేది జరుగుతుంది. అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం శని మీ మీనరాశిలోనే ఉన్నాడు. అలాగే రాహుకేతువులలో రాహువు ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం కూడా డిసెంబర్ ఐదో తేదీ వరకు కుంభరాశిలో ఉంటున్నాడు. డిసెంబర్ ఐదో తేదీ తర్వాత వెనక్కి వెళుతూ మకర రాశిలోకి వస్తున్నాడు. అలాగే కేతువు ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం డిసెంబర్ ఐదో తేదీ వరకు సింహరాశిలో ఉంటున్నాడు. డిసెంబర్ ఐదో తేదీ తర్వాత వెనక్కి వెళుతూ కర్కాటక రాశిలోకి వెళుతున్నాడు. అలా వెళ్ళిన రాహుకేతువులు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అక్కడే ఉంటారు. కాబట్టి ఈ గురువు, శని, రాహువు, కేతువు ఈ నాలుగు గ్రహాలు మీ జన్మరాశికి లేదా మీ నామరాశికి ఎలా సంచారం చేస్తున్నాయో తెలుసుకున్నట్లయితే దాన్ని బట్టే సంవత్సర ఫలితం మొత్తం ఉంటుంది. యోగించే గ్రహాలేంటో తెలుసుకోవాలి, యోగించని గ్రహాలేంటో తెలుసుకోవాలి. యోగించని గ్రహాలకు ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. ఇలా చేస్తే రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా అదృష్టాన్ని చాలా తొందరగా పొందవచ్చు. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ద్వాదశ రాసుల వాళ్ళకి ఈ నాలుగు గ్రహాల సంచారంలో వచ్చే మార్పును బట్టి ఏ గ్రహాలు యోగిస్తున్నాయో, ఏ గ్రహాలు యోగించటం లేదో, ఈ నాలుగు గ్రహాలను బట్టి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనుస్సు రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గ్రహాల సంచారం పరిశీలిస్తే గురుగ్రహం ఏడు, ఎనిమిది, తొమ్మిది స్థానాల్లో సంచారం చేస్తుంది. జనవరి ఒకటి నుంచి జూన్ ఒకటి వరకు గురువు ఏడో స్థానంలో సంచారం చేస్తున్నాడు. పెళ్లి కావాల్సిన ధనుసు రాశి వాళ్ళకి పెళ్ళిళ్ళు నిశ్చయమైపోతాయి. బ్రహ్మాండమైన లైఫ్ పార్ట్నర్ వస్తారు. ముప్పై సంవత్సరాలు దాటినా పెళ్లి కాని ధనుసు రాశి వాళ్ళందరికీ జూన్ ఒకటిలోపు పెళ్ళి అయిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకి పార్ట్నర్స్ వల్ల మంచి లాభాలు వస్తాయి. డబ్బులు బాగా దాచిపెట్టుకుంటారు. బ్యాంక్ బ్యాలెన్సులు పెరుగుతాయి. ప్రమోషన్లు వస్తాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి, కావాల్సిన చోటికి ట్రాన్స్ఫర్లు వస్తాయి. కెరీర్ పరంగా టాప్ పొజిషన్కి వెళ్ళగలుగుతారు. మళ్ళీ జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు మాత్రం గురుబలం లేదు. ఆ సమయంలో పెళ్ళిళ్ళు నిశ్చయం కావు, పెళ్లి బలం లేదు. ఉన్న డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. జాగ్రత్తగా డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి. ఆఫీసులో టెన్షన్స్ ఉంటాయి, బాస్తో ప్రెషర్ ఉంటుంది.
వ్యాపారంలో ఒడిదుడుకులు ఉంటాయి. అంటే జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో అష్టమ గురు సంచారం ఉంది. ఆ సమయంలో మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా సరే పెద్దగా బెనిఫిట్స్ ఏవి ఉండవు, స్ట్రగుల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అష్టమ గురుదోషం నుంచి బయటపడాలంటే ఆ సమయంలో మాత్రం దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, రాఘవేంద్ర స్వామి, షిరిడీ సాయినాథుడు ఇలాంటి గురుస్వరూపమైన దేవతలను గురువారం పూట దర్శనం చేసుకోవటం, ఆ దేవతల మందిరాల ప్రాంగణాల్లో కానీ అక్కడ బయట కానీ తాళింపు పెట్టిన శనగలు భక్తులకు పంచిపెట్టడం చేయాలి. జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో మాత్రం ప్రతిరోజు బృం బృహస్పతయే నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటూ ఉండాలి. అప్పుడు అష్టమ గురుదోషం తొలగిపోయి అనుకూల ఫలితాలు వస్తాయి. బంగారం కొనుక్కోవటానికి కూడా ఈ సమయంలో బలం ఉండదు. జూన్ రెండు ముందు బంగారం కొనుక్కోవచ్చు, నవంబర్ డిసెంబర్లలో బంగారం కొనుక్కోవచ్చు. జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మాత్రం ఈ మధ్యకాలంలో బంగారం కొనుక్కునే బలం కూడా ధనుసు రాశి వాళ్ళకి లేదు. అష్టమ గురుదోషం ఉంది. ఆ సమయంలో ఖర్చులు, ఎక్స్పెండిచర్ ఎక్కువ ఉంటుంది. పరిహారాలు చేసుకుంటే అష్టమ గురుదోషం నుంచి బయటపడచ్చు. మళ్ళీ నవంబరు డిసెంబర్లో గురువు తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తున్నాడు. దానివల్ల వంశపారంపర్యంగా వచ్చే ఆస్తిపాస్తులు తొందరగా కలిసి వస్తాయి. సంవత్సరాలుగా రావాల్సిన స్థిరాస్తులు కలిసి వస్తాయి. ఒక్కసారిగా ఆఫీసులో ప్రమోషన్ వచ్చి టాప్ పొజిషన్కి వెళ్ళిపోతారు. వ్యాపారంలో ఒక్కసారిగా లాభాలు వస్తాయి. ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. పెళ్లి కావాల్సిన వాళ్ళకి పెళ్ళిళ్ళు నిశ్చయమవుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. నవంబర్ డిసెంబర్ నెలల్లో భాగ్యస్థానంలో గురువు ఆకస్మికంగా అదృష్టాన్ని ఇస్తూ ఉంటాడు. అంటే రెండు వేల ఇరవై ఆరులో దాదాపు ఏడు నెలల పాటు గురుబలం ధనుసు రాశి వాళ్ళకు అద్భుతంగా ఉంది. కేవలం జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకే బలం లేదు. ఎక్కువ పార్ట్ ఈ సంవత్సరంలో గురుబలం అద్భుతంగా ఉండటం వల్ల ధనుసు రాశి వాళ్ళు వద్దంటే డబ్బు అన్నట్లుగా ధనాన్ని సంపాదించుకుంటారు, దాచిపెట్టుకుంటారు. కెరీర్ పరంగా ముందుకు దూసుకు వెళతారు. వివాహ దాంపత్య సమస్యలు తొలగిపోతాయి. పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. ఇక ధనుస్సు రాశి వాళ్ళకి శని సంచారం కనుక మనం తీసుకున్నట్లయితే శని మాత్రం నాలుగో స్థానంలో ఈ సంవత్సరం మొత్తం ఉన్నాడు. దీన్ని అర్ధాష్టమ శని దోషం అంటారు. ధనుస్సు రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో అర్ధాష్టమ శని దోషం ఉంది. ఈ అర్ధాష్టమ శని దోషాన్ని తేలుగొట్టడంలాగా జ్యోతిష శాస్త్రంలో వర్ణించారు. అంటే కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆ ఇబ్బంది ఏంటంటే వంద శాతం కష్టపడితే ఒక్కొక్కసారి యాభై శాతమే ఫలితం వస్తూ ఉంటుంది. డబ్బు పరంగా బ్రహ్మాండంగా ఉన్న, కెరీర్ పరంగా బ్రహ్మాండంగా ఉన్న, పెళ్ళిళ్ళు అవుతున్నా, భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉన్నా కూడా మీరు ఎక్కువ కష్టపడే విధంగా అర్ధాష్టమ శని కలిగింపజేస్తాడు. అంటే వంద శాతం కష్టపడితే యాభై శాతం ఫలితం ఇవ్వటం, లేదా ఎక్కువ కష్టపడితే ఒక్కొక్కసారి ఆ ఫలితం రావటం ఆలస్యం అవటం, ఇవన్నీ అర్ధాష్టమ శని చేస్తాడు. అలాగే అర్ధాష్టమ శని చేసే ఇంకో పని ఏంటంటే రిలేషన్స్లో డిస్టర్బెన్సెస్ ఇస్తాడు. అంటే బంధువుల్లో గొడవలు వచ్చేలాగా చేసి బంధువులు దూరం అయిపోయేలాగా చేస్తూ ఉంటాడు. ఈ అర్ధాష్టమ శని వల్ల శని ఇంకా ధనుసు రాశి వాళ్ళకి ఏం చేస్తాడంటే నడువు నొప్పి, వెన్ను నొప్పి, కాళ్ళ నొప్పి, మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, బాగా నీరసంగా ఉండటం, ఇలాంటి అనారోగ్య సమస్యలు కూడా ఇస్తాడు. ఇవి అర్ధాష్టమ శని దోషం వల్ల శనీశ్వరుడు ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఇచ్చే వ్యతిరేక ఫలితాలు. ఇవన్నీ పోగొట్టే శక్తి నువ్వుల దానానికి ఉంటుంది. శనివారం శనిహోరలో నువ్వులు దానం ఇవ్వండి. అంటే శనివారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కానీ శనిహోరలో కేజింబావు నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో మూటగట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. ఎవరు ఆ దానం తీసుకోకపోతే అప్పుడు దానికి ప్రత్యామ్నాయంగా నువ్వులతో చేసిన పదార్థాలు, నువ్వులు బెల్లం కలిపి ఎవరికైనా పంచిపెట్టండి. నువ్వులుండలు, నువ్వు జీడీలు ఇలాంటివి పంచిపెట్టినా కూడా ఈ అర్ధాష్టమ శని దోషం అనేది తొలగిపోతుంది. వీలైతే శనివారం పూట నవగ్రహాల్లో శనైశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేసుకోండి. ఓం శం శనైశ్చరాయ నమః ఈ మంత్రాన్ని శనివారం వీలైనన్ని సార్లు చదువుకోండి. అర్ధాష్టమ శని దోషం తొలగిపోతుంది. అర్ధాష్టమ శనిచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడచ్చు. అలాగే ధనుసు రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరులో జనవరి ఒకటవ తేదీ నుంచి డిసెంబర్ ఐదు వరకు రాహుబలం అద్భుతంగా ఉంది. రాహు మూడో స్థానంలో బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. అంటే బ్రదర్స్తో ఉన్న డిస్ప్యూట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. అర్ధాష్టమ శని వల్ల రిలేషన్స్ దూరమైన బ్రదర్స్ మాత్రం దగ్గర అవుతారు. సోదరులతో ఉన్న గొడవలు తొలగిపోతాయి. సోదరుల సపోర్ట్ వల్ల ప్రాపర్టీస్ కొంటారు. భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి కొనుక్కోవటానికి, ఉన్న ప్రాపర్టీస్ మంచి రేటుకి అమ్మటానికి రాహు విశేషంగా యోగిస్తాడు. రాహు బలం ఉంది కాబట్టి అబ్రాడ్ వెళ్ళే యోగం కూడా ఉంది. వీసా ఇంటర్వ్యూల్లో సక్సెస్ అవుతారు. అబ్రాడ్ వెళ్ళి సక్సెస్ అయ్యే యోగం ఉంటుంది. మళ్ళీ డిసెంబర్ ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్యలో మాత్రం ధనుసు రాశి వాళ్ళకి రాహు రెండో స్థానంలోకి వెళ్తాడు. అప్పుడు మాత్రం కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా మాట్లాడకపోతే చిన్న చిన్న విభేదాలు వస్తాయి. ఆ సమయంలో రెండో ఇంట్లో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే ఆదివారం పూట ఆవుకు ముల్లంగి తినిపిస్తూ ఉండండి. కానీ మొత్తం మీద ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్ వరకు డిసెంబర్ ఐదు వరకు రాహు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. అబ్రాడ్ వెళ్ళే యోగం ఖచ్చితంగా ఉంది. ప్రాపర్టీస్ కొనుక్కునే యోగం కూడా బ్రహ్మాండంగా ఉంది. స్నేహితులతో కలిసి కొత్త కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తే అవన్నీ కూడా విజయవంతం చేసుకోగలుగుతారు. ఇక కేతువు సంచారం తీసుకుంటే కేతువు ధనుస్సు రాశి వాళ్ళకి ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తం కూడా తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ ఐదు వరకు తొమ్మిదో సంచారం, డిసెంబర్ ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కేతువు ఎనిమిదో సంచారం చేస్తున్నాడు. కాబట్టి ప్రధానంగా కేతు బలం లేదు. కేతు బలం లేకపోవటం వల్ల ఏం జరుగుతుందంటే ఒక్కొక్కసారి అదృష్టం వచ్చినట్టే వచ్చి లాస్ట్ మూమెంట్లో ఆలస్యం అయిపోతూ ఉంటుంది. అదృష్టాన్ని అందుకోవటం ఆలస్యం అవుతూ ఉంటుంది. డిసెంబర్ ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు మాత్రం చిన్న చిన్న వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. వాహనాల మీద జాగ్రత్తగా వెళ్ళాలి. డిసెంబర్ ఐదు లోపు మాత్రం ఆల్మోస్ట్ ఈ సంవత్సరం అంతా కూడా అదృష్టం అందుకునేటప్పుడు కేతువు కొంచెం ఆలస్యం చేస్తూ ఉంటాడు. ఆ ఆలస్యం పోవాలంటే మంగళవారం పూట గణపతి ఆలయంలో గణపతికి ఎర్రటి పుష్పాలతో అర్చన చేయించుకోండి. అలా ఏడు మంగళవారాలు చేయించుకుంటే ధనుసు రాశి వాళ్ళు ఆ అదృష్టాన్ని తొందరగా అందిపుచ్చుకోగలుగుతారు, ఇబ్బందుల నుంచి బయటపడతారు. డిసెంబర్ ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్యలో వాహనాల మీద వెళ్ళేటప్పుడు ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ఆ సమయంలో వెల్లుల్లిపాయ దగ్గర పెట్టుకొని ప్రయాణాలు చేయండి. కాబట్టి కేతు బలం లేదు కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళు మంగళవారం పూట గణపతి ఆలయ దర్శనం చేసుకుంటే కేతు బలాన్ని కూడా పెంచుకొని వచ్చే అదృష్టాన్ని తొందరగా అందిపుచ్చుకోవచ్చు. కానీ ప్రధానంగా ధనుసు రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో మేజర్ పార్ట్ గురువు యోగిస్తున్నాడు, అది చాలా గొప్ప విశేషం. అలాగే రాహువు కూడా ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్ వరకు యోగిస్తున్నాడు, అది కూడా చాలా గొప్ప విశేషం. కాబట్టి ప్రధానంగా కేతువుకు శనికి పరిహారాలు చేసుకుంటే ధనుసు రాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఆరులో అద్భుతమైన అదృష్టాన్ని అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు తెలుసుకునేటప్పుడు రెండు రకాలుగా ఫలితాలు తెలుసుకోవాలి. మొట్టమొదటిది గ్రహచారం, రెండవది గోచారం. గ్రహచారం అంటే ఏంటంటే మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది. దాన్నే జన్మ కుండలి అంటారు, వ్యక్తిగత జాతకం అంటారు. ఈ జన్మ కుండలిలో వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, మంచి స్థానాల్లో ఉన్నాయా చెడు స్థానాల్లో ఉన్నాయా చూసుకోవాలి. అలాగే మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఇప్పుడు ఏ గ్రహం దశ నడుస్తోంది, ఏ గ్రహం అంతర్దశ నడుస్తోంది చూసుకోవాలి. దాన్ని బట్టి చెప్పే ఫలితాన్ని గ్రహచార ఫలితం అనే పేరుతో పిలుస్తారు. గోచార ఫలితం అంటే ఏంటంటే మీ జన్మరాశి లేదా నామరాశికి ఫలితాలు చూస్తే దాన్ని గోచార ఫలితం అంటారు. ఎప్పుడైనా సరే జాతక ఫలితం మొత్తం వంద శాతం తెలుసుకోవాలంటే గ్రహచారము గోచారము రెండూ చూసుకోవాలి. అంటే మీకున్నటువంటి రాశి ఫలితాలతో పాటుగా మీ వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ దశలు నడుస్తున్నాయి, ఏ అంతర్దశలు నడుస్తున్నాయి, అవి యోగిస్తున్నాయా లేదా తెలుసుకోవాలి. కాబట్టి ఏ రాశి వాళ్ళైనా సరే సంవత్సర ఫలితాలు యోగించలేదంటే భయపడాల్సిన అవసరం లేదు. మీ వ్యక్తిగత జాతకంలో దశలు బాగున్నట్లయితే మీకు అనుకూల ఫలితాలే వస్తాయి. అయితే సంవత్సర ఫలితాల్లో రాశి ఫలంలో అనుకూలత ఉన్నట్లయితే మీ వ్యక్తిగత జాతకంలో ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ అనుకూలత మీకు కలిసి వస్తుంది. రెండు చోట్ల బాగుంటే ఇంకా అద్భుత ఫలితాలు వస్తాయి. కాబట్టి కేవలం రాశి ఫలితాన్ని బట్టే వంద శాతం జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు చూడకూడదు. వ్యక్తిగత జాతకములో జన్మ కుండలిలో దశలు అంతర్దశలను బట్టి కూడా పరిశీలించి ఈ రాశి ఫలాలతో కలుపుకొని చెప్పేటటువంటి జ్యోతిషము వంద శాతము ఖచ్చితమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తుంది. కాబట్టి మీరు రాశిపరంగా పరిహారాలు చేసుకుంటూ వ్యక్తిగత జాతక పరిశీలన కూడా చేయించుకున్నట్లయితే ఖచ్చితంగా వంద శాతం సంవత్సరం మొత్తం అనుకూల ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, సంవత్సర ఫలాలతో పాటుగా మాస ఫలితాలు తెలుసుకోవాలన్నా Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.